Part 1. ఆకాశమంద పందిరి. ఎటు చూసినా పూలమాలలు, మామిడి తోరణాలు నిండి ఉన్నాయి. పెద్ద కళ్యాణ మండపం. దానిపై కూర్చుని మంత్రాలు చదువుతున్నాడు పంతులు. అతను చదువుతున్న మంత్రాలకు అనుగుణంగా పూజ చేస్తున్నాడు ఓ ఆరడుగుల ఆజానుబాహుడు. చుట్టూ బంధుమిత్రులతో, ఆడపిల్లల ఆటపాటలతో, చిన్నారుల కిలకిలా రావాలతో, పెద్దవాళ్ల ముచ్చట్లతో నిండిపోయింది ఆ కళ్యాణ మండపం. అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి అన్నారు పంతులు గారు. ఓ నిమిషంలో అమ్మాయిని తీసుకొని వచ్చారు ఆడవాళ్ళు. హా, మాంగళ్యం తంతునానేనా, భజంత్రీలు వాయించండి అంటూ మిగిలిన మంత్రాలు చదువుతుండగా ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు అతను. ఆ తరువాత అగ్ని ప్రదక్షిణ, అరుంధతి నక్షత్రం దర్శనం, తతిమ్మా కార్యక్రమాలు అన్నీ పూర్తయ్యేసరికి అర్ధరాత్రి దాటింది. పంతులు తన దక్షిణ తాను తీసుకుని వెళ్ళిపోయాడు. బాజా భజంత్రీల బ్యాచు, వంట బ్యాచు ఇలా ఒక్కొక్కరు వచ్చి తమకు రావలసిన మొత్తాలు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. అంతవరకు ఉన్న చుట్టాలు, బంధువులు కూడా వెళ్ళిపోయారు. ఇక మిగిలింది ఆమె, అతడు. ఆరడుగుల ఎత్తైన ఆజానుబాహుడు. రోజూ ఎక్సర్సైజ్లు చేసి బాడేయేమో కండలు తిరిగిన దేహం. అతను ధరించిన ఖరీదైన కుర్తా పైజామాలో నుంచి కూడా క్లియర్గా కనిపిస్తుంది. అంత అందగాడికి ఒకటే లోపం, మోమున నవ్వే కానరాకపోవడం. ఇక అమ్మాయి తెల్లని పాలమీగడ ఛాయ, నల్లటి కారుమబ్బులు లాంటి కురులు, కలువ రేకుల్లాంటి కనులు, కోటేరులా కాకపోయినా చిన్న వంపు తిరిగిన ముక్కు, ఎర్రటి దోరజాంపండు లాంటి పెదాలు, ఒడ్డు పొడవు ఒకేలా ఉండే పాలరాతి శిల్పం. పచ్చటి పట్టుచీరలో ఆమె మేనిఛాయ ఇంకాస్త ఎక్కువ అయ్యింది.
ఉన్నట్టుండి అతడు వడివడిగా బయటకు నడవడంతో ఆమె కంగారుగా తన చీరను పైకెత్తుకుని పరుగులాంటి నడకతో అతన్ని చేరుకుంది. ఇద్దరూ కలిసి కారులో కూర్చుని ఇంటికి చేరుకున్నారు. వారు ఇంటికి చేరేసరికి ఇల్లంతా అందంగా అలంకరించారు. ఇంటి ముందు కారు ఆగడంతో అతను క్రిందకు దిగాడు. వెనకే దిగింది ఆమె కూడా. ఇద్దరూ ఇంట్లోకి అడుగు పెట్టబోతుండగా ఆగండి అంటూ అరుపు వినపడి ఇద్దరూ అటుగా చూశారు. ఓ ముత్తైదువు చేతిలో హారతి పళ్ళెంతో నిలబడి ఉంది. మీ మీ పేర్లు చెప్పి లోపలికి రండి అందా ముత్తైదువ. నాకు ఆమె పేరు తెలీదు, ఆమె కోసం ఏమీ తెలీదు. నాకు చాలా పనులున్నాయి రంగమ్మ, తప్పుకో అని మెడలోని మాలలు అక్కడే గిరాటో కొట్టి వడివడిగా తన గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసుకున్నాడు. పాపం ఆ అమ్మాయి గుడ్లమ్మట నీళ్లు కుక్కుకుని అక్కడే నిలబడి ఉంది. రంగమ్మ ఆమెకు దిష్టి తీసి రెండమ్మా లోపలికి అని లోపలికి తీసుకుని వెళ్ళి ఓ గది చూపించింది. ఆమె ఆ గదిలోని మంచానికి ఓ వారగా కూర్చొని కళ్ళ వెంట వచ్చే కన్నీటి ధారలు ఎలా అదుపు చేయాలో తెలియక నోరు తెరిచి ఏడ్వలేక ఆ రాత్రంతా రోదిస్తూనే ఉంది మౌని. తన గదిలోకి వెళ్ళి కిటికీ దగ్గర నిలబడి అలా బయటకు చూస్తున్నాడు 6 అడుగుల ఆజానుబాహుడైన జస్విత్ శ్రీహర్ష.